శృంగవరపుకోటలో రైతే రాజుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల భూములను గత ప్రభుత్వం రీసర్వే నిర్వహించి వారి పాస్బుక్లు పెండింగ్ లో ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా ఎస్కోట నియోజకవర్గ రైతులకు అందజేయడం జరిగిందని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు అనగా శుక్రవారం ఎస్కోట పట్టణ కేంద్రంలో గల ఆర్కే కళ్యాణ్ మండపం నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎస్కోట మండలానికి సంబంధించి 20 గ్రామాలకు గాను 10,390 పట్టాదారు పాస్ పుస్తకాలను స్వయంగా ఎమ్మెల్యే గారు తన చేతుల మీదుగా రైతులకు అందించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వ 18 నెలల కాలంలో రాష్ట్రంలో రీసర్వే జరగని గ్రామాల్లో కూడా రీసర్వే నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్రంలో గల ప్రతి నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు సహకారంతో రైతులకు అందజేయాలని ఒక వినూత్న కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలిపారు.
రోజే దాన్ని రద్దు చేశారు. అంటే రైతన్నలకి, మనకి, మన సామాన్య ప్రజలకి మన భూమిని కోల్పోకుండా మనకి రక్షణ కల్పించిన ముఖ్యమంత్రి.
డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. 10,390 పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీకి వచ్చాయండి. అది కూడా ఈ రోజు నుంచి, అంటే 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా షెడ్యూల్ అనేది వేసామండి. ఈ రోజు ఇక్కడ వచ్చిన రైతులే కాదు, గ్రామంలో
మరి అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మరి పెద్దలు మోడీ గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా అన్ని రకాలుగా బాగుండాలని ప్రతి
సార్ ముందుగా.
అక్షాంశం అంటే ఎక్స్, వై రెండు మధ్యలో ఇలా పెట్టినప్పుడు కార్నర్ పార్ట్ గా ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మీరు ఆ డీటెయిల్స్ కూడా మీరు క్యాప్చర్ చేశారు. ఎలా అక్షాంశాలు కూడా క్యాప్చర్ చేసి ఇప్పుడున్న సాంకేతికతతో డ్రోన్లతో లేకపోతే.
పంటని అనుకోని పరిస్థితుల్లో వర్షాలు ఎక్కువ పడ్డాయి. నిజంగా ఈ సంవత్సరం అందరికీ కూడా ఎకరాకి 30 బస్తాలకి ఎక్కువైనా అంతలాగా తల్లి అన్నపూర్ణ పండింది. అయినా పెద్ద మనసుతో ప్రభుత్వం ఈ కష్టకాలంలో కూడా ముందుకొచ్చి కొనుగోలు చేస్తూ మరి 100 కేజీల బస్తాకి 2,380 రూపాయలని నేను భావిస్తా ఉన్నాను. బాగా వ్యవసాయ ఖర్చులు పెరిగాయి, కాదనలేదు. అందుకే డ్రోన్ వ్యవసాయం కూడా మనల్ని చేయమని ఈనాడు కూటమి ప్రభుత్వం మనల్ని ప్రోత్సహిస్తూ ఉంది. మన ఎస్కోట్లో గైరంపేటలో డ్రోన్ కూడా మనం ఒక రైతాంగం ఒక కమిటీ ముందుకు వచ్చి 6 లక్షల రూపాయలతో సబ్సిడీ అందులో తీసివేస్తే డ్రోన్ కూడా మనం కొనుగోలు చేయడం జరిగింది. మన మండలానికి స్ప్రే చేయడం, యూరియా స్ప్రే చేయించడం, లేకపోతే కలుపు మొక్కలు వేరువేరులో కానీ, లేకపోతే ఉడిసేటప్పుడు ఒక లైన్లో పెట్టడం కానీ, ఇలాగ ఆ మిషన్ ద్వారా నూతన విధానాలు కూడా కొన్ని గ్రామాల్లో కొంతమంది రైతులు అవలంబించారు. నేను మీ అందరినీ కోరేది, ఈనాటి కూటమి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన రైతుల కోసం రైతు ప్రభుత్వంగా ఉన్న మన ప్రభుత్వం అనేక విధానం మీకోసం పనిచేస్తూ, మరి అందులో భాగంగానే ఎన్నో ఏళ్లగా తాత తండ్రుల నాటి నుండి ఉన్న మన పొలానికి వారు పాస్బుక్స్ కూడా ఇవ్వడానికి ముందుకు రావడం, ఎవరైనా నాయన పాస్బుక్లకి ఎక్కడైనా డబ్బులు ఏమైనా ఖర్చు పెట్టుకున్నారా? ఉచితంగా ఇవాళ ఈ పాస్బుక్స్ అన్ని రైతాంగానికి ఇవ్వడం మన మంచి ప్రభుత్వం యొక్క నిర్ణయం అని చెప్పి మన కూటమి ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా మనం అందరం కూడా అభినందిస్తూ, ఈ పాస్బుక్స్ ఉండడం వల్ల మన కుటుంబానికి ఒక భరోసా, రైతుకు ఒక భరోసా, మన ఆస్తి మన దగ్గర ఉందని ఒక నమ్మకం. ఎందుకంటే ఇవాళ భూముల రేట్లు కూడా పెరిగాయి, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా భూముల రేట్లు పెరిగాయి. మన భూమి మనకుంటే అదొక భరోసా మన కుటుంబానికి. ఆ దిశగా ఇవాళ కూటమి ప్రభుత్వం పాస్బుక్స్ అనేవి ఏర్పాటు చేయడం కూడా ఎంతో హర్షదాయకమని నేను భావిస్తూ, పెద్ద మనస్సు రీసర్వే చేసిన భూముల యొక్క పాస్బుక్లు రైతాంగానికి ఇవ్వాలని, ఈ సంవత్సరం 8 నెలల కాలంలో ఒక రీసర్వే స్టేట్ వైడ్ ప్రతి గ్రామం కూడా జరగలేని గ్రామాలు కొన్ని చేయడం కూడా జరిగింది. మరి అదే విధంగా ఇవాళ పెద్ద ఎత్తున రైతుల యొక్క పాస్బుక్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణంతో రైతుల పాస్బుక్లు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారుల సహకారంతో అందజేయాలని చెప్పి ఒక వినూత్న కార్యక్రమానికి ఇవాళ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుడతా ఉంది. అందులో భాగంగానే ఇవాళ ఎస్కోట్ మండలంలో రీసర్వే అయిన గ్రామాల్లో పాస్బుక్స్ అన్ని కూడా ఒక దగ్గరికి రైతాంగాన్ని చేర్చి ఇవ్వాలనే ఒక కార్యక్రమాన్ని స్థానిక ఎంఆర్ఓ గారి సహకారంతో రెవెన్యూ వారి యొక్క చేయూతతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఫంక్షన్ హాల్లో పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి వేదిక మీద ఉన్న మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరయ్యామని మొట్టమొదటి తెలియజేస్తాము. అందులో భాగంగానే గతం నుంచి ఏదైతే అన్నపూర్ణగా ఉన్న మన ఆంధ్రప్రదేశ్, రైతే రాజుగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో రైతుల రీసర్వే చేసి వాళ్ళ భూముల యొక్క పాస్బుక్లు అనేవి గత ప్రభుత్వం నుంచి పెండింగ్ ఉన్న మాట వాస్తవం.